హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Honey Passion and Vlog. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ వచ్చేస్తే బెండకాయ పకోడా క్రిస్పీ అండ్ క్రంచీగా రావాలంటే ఇలా అయితే చేసేసుకోండి. ఫస్ట్ అయితే బెండకాయలను తీసుకొని నీట్గా వాష్ అయితే చేసేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న బెండకాయలను అయితే ఒక క్లాత్ మీద పరుచుకొని నీట్గా తుడిచేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ బెండకాయలు వచ్చేసి మీడియం సైజులో కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో వన్ కప్ శనగపిండి, వన్ కప్ బియ్యం పిండిని అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon salt, one tablespoon కారం వేసుకొని బాగా ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. వామ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి, అదైతే డైజెస్ట్ ఫ్రీ అవుతుంది కదా వామ యాడ్ చేయడం వల్ల. నేనైతే కొంచెం వాము యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. బ్యాటర్ వచ్చేసి మరీ అంత లూజ్ కన్సిస్టెంట్లో ఉండొద్దు, మరీ అంత థిక్ కన్సిస్టెంట్లో ఉండొద్దు. బ్యాటర్ వచ్చేసి మీడియం కన్సిస్టెంట్లో ఉండాలండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బ్యాటర్లోకి ఇదంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని దీన్ని అయితే సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కడాయిని అయితే పెట్టేసుకున్నాను. ఈ కడాయిలోకి ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను బెండకాయ పకోడాలు అయితే వేసుకుంటున్నాను. పకోడా వచ్చేసి సింగిల్గా అయితే వేసేసుకోవాలి, అంత దగ్గర దగ్గరగా వేసేసుకుంటే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. నేనైతే ఒకటొకటిగా వేసేసుకుంటున్నాను. బెండకాయ కూడా చాలా నీట్గా కుక్ అవ్వాలంటే ఇలా సింగిల్గా అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకున్నాను బెండకాయ పకోడా. దీన్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో కుక్ చేయడం వల్ల బెండకాయలు అనేది మాడిపోతుందండి, అంత పర్ఫెక్ట్గా ఏం రాదు. సో ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, బ్రౌనిష్ కలర్లో అయితే వచ్చేసాయి బెండకాయ పకోడా. ఇలా అయితే క్రిస్పీ అండ్ క్రంచీగా అయితే ఉంటాయండి. ఈ బెండకాయ పకోడాని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అదే ఆయిల్లోకి నేను కరివేపాకు అండ్ పచ్చిమిర్చిని అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను పల్లీలు కూడా యాడ్ చేసేసుకుంటాను, బట్ ఈసారి నేను పల్లీలు అయితే యాడ్ చేసుకుంటలేదు. చూస్తున్నారా, పర్ఫెక్ట్గా వచ్చేసింది ఈ బెండకాయ పకోడా. ఎంతమందికి ఇలా బెండకాయ పకోడా చేసుకోవడం ఇష్టమో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇలా గార్నిష్ చేసుకున్న బెండకాయ పకోడాలోకి మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకునైతే యాడ్ చేసేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please to subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you for watching.